Kakinada జిల్లా నియోజకవర్గ కేంద్రం ప్రత్తిపాడులో ఉన్న కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అభివృద్ధి కమిటీ ప్రమాణ స్వీకారం అట్టహాసంగా జరిగింది. హాస్పిటల్ చైర్మన్ గా వరుపుల సత్యప్రభ, కమిటీ సభ్యులుగా వెలుగుల నాని, బొల్లు చిన్నాలతో సూపరింటెండెంట్ సౌమ్య ప్రమాణ స్వీకారం చేయించారు. ముందుగా ఎమ్మెల్యే సత్యప్రభతో కలిసి ఆమె నివాసం నుండి కూటమి నాయకులు భారీ ర్యాలీతో బయలుదేరి ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొన్నారు. హాస్పిటల్ పాలకవర్గ సభ్యులను కూటమి నాయకులు భారీ గజమాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులు ఆసుపత్రి సిబ్బంది రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా పనిచేయాలని సూచించారు. ఇక కమిటీ సభ్యుడు వెలుగుల నాని మాట్లాడుతూ ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించిన ఎమ్మెల్యే సత్యప్రభకు రుణపడి ఉంటామని తెలియజేశారు. దివంగత నేత వరుపుల రాజాని స్మరించుకుంటూ ఎమ్మెల్యే సత్యప్రభకి పాదాభివందనం చేసి భావోద్వేగానికి గురయ్యారు. ఆమె నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆసుపత్రి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని అన్నారు. అనంతరం ప్రెస్ మీట్లో కమిటీ సభ్యులు మాట్లాడుతూ యాభై పడకల ఆసుపత్రిని ఎమ్మెల్యే సత్యప్రభ సహకారంతో వంద పడకల ఆసుపత్రి చేసే విధంగా కృషి చేస్తామని అన్నారు. ఈ సందర్భంగా పలువురు వెలుగుల నాని చేస్తున్న సేవలను సభా వేదికపై కొనియాడారు. ఈ కార్యక్రమంలో అమరాది వెంకట్రావు, కొమల కన్నబాబు, దాసం శేషరావు, యాళ్ల జగదీష్, అంబటి రాంబాబు, అంబటి బుజ్జి, గోపిశెట్టి శ్రీను, పంచాది వీరబాబు, కఠారి దుర్గా, మల్లేశ్వర సాగర్ తదితరులు పాల్గొన్నారు.
గోపిశెట్టి ఉంగరారా బాబు. ఎలా చూడండి. ఆయా అవునా నానే అది నానే వెళ్ళాను మనం నానే అది చూడు. మేడం గారు వెళ్ళండి. గోపిశెట్టి ఉంగరారా బాబు.
హాస్పిటల్ వర్కింగ్ కమిటీకి ఎన్నికైన మన సోదరులు వెలుగుల నాని గారికి, అదేవిధంగా బొల్లు చిన్నా గారికి నా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చాలామంది మనసులో ఒక సందేహం, వీళ్ళిద్దరినీ ఎందుకు ఎన్నుకున్నారు మేడం గారు అని. హాస్పిటల్ అన్నది ఈ ప్రత్తిపాడులో ఉన్న హాస్పిటల్ మన చుట్టుపక్కల ఉన్న గిరిజన గ్రామాల నుంచి ఎంతో మంది ప్రతిరోజు ఇక్కడికి ఇచ్చేసినప్పుడు ఈ హాస్పిటల్ ఎంత అభివృద్ధిలో ముందుకు వెళ్ళాలి అన్నది నేను ఇక్కడ శాసనసభ్యురాలుగా ఎన్నికైన తర్వాత ఈ ప్రత్తిపాడులో నేను మొదట దృష్టి పెట్టింది ఈ ప్రభుత్వ ఆసుపత్రి గురించి. దీన్ని మనం అందరికీ ఉపయోగపడేలాగా పేదవారందరికీ కూడా ధైర్యంగా ఒక మనం ప్రభుత్వ ఆసుపత్రికే వెళ్ళాలి అని ఒక మనసులో మొట్టమొదటి ఆలోచన రావాలి, వారికి ఎటువంటి ఆపద వచ్చినా అనే ఉద్దేశంతో ఒక యువతని ముందుకు తీసుకొచ్చి ఈ కమిటీలో పెడితే రాబోయే కాలంలో వారు ధైర్యంగా అభివృద్ధి పరంలో ముందుకు తీసుకెళ్తారు. ప్రతి ఒక్కరిలోని ఈ హాస్పిటల్, ప్రభుత్వ ఆసుపత్రి అన్నది చాలా అందరికీ ఉపయోగపడేలా ఉంది అని అనిపించేలా చేస్తారనే ఒక నమ్మకంతో వీళ్ళిద్దరిని నేను ఈ కమిటీలో పెట్టడం జరిగింది. ఆ నమ్మకాన్ని తప్పకుండా వారు రాబోయే కాలంలో రుజువు చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు గౌరవ శాసనసభ్యులు వరుపుల సత్యప్రభ రాజా గారి ఆశీస్సులతో Prathipadu C H C community health centre ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. నేను వర్కింగ్ చైర్మన్గా, బొల్లు వెంకటేశ్వరరావు గారు వర్కింగ్ వైస్ చైర్మన్గా, ఎమ్మెల్యే గారు బాధ్యతతో పనిచేయమని మాకు బాధ్యత అప్పచెప్పారు. ఈ బాధ్యతని ఎమ్మెల్యే గారు ఏ బాధ్యతతో అయితే మాకు అప్పచెప్పారో వారి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా కష్టపడి పనిచేసి ప్రజలందరికీ కూడా వైద్యాన్ని అందుబాటులో ఉండేలా, డాక్టర్లు ఇరవై నాలుగు గంటలు పనిచేసేలా హాస్పిటల్ని మంచి డెవలప్మెంట్ చేసి ఎమ్మెల్యే గారు ఆదేశాలతో, ఎమ్మెల్యే గారి సహకారంతో హాస్పిటల్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాం. ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా, పేషెంట్లు ఎక్కడా కూడా నిరాశ పడకుండా ప్రతి ఒక్కరిని కూడా బాధ్యతగా చూసి స్టాఫ్ని అందరినీ కూడా ఎక్కడ పేషెంట్లని అందరినీ కూడా బాగా చూసుకున్నారు. డాక్టర్లు అందరూ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అందరినీ బాగా చూసినా మేము అందరినీ కూడా జాగ్రత్తగా చూస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియపరుచుకుంటున్నాం.